రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదో తేదీన సోమవారం నాడు సంభవించబోతోంది. జ్యోతిషశాస్త్రంలో సూర్యగ్రహణానికి సంబంధించి అనేక నమ్మకాలు ఉన్నాయి. ఈ ఏడాది ఇదే తొలి సూర్యగ్రహణం. జ్యోతిష మత విశ్వాసాల ప్రకారం సూర్యగ్రహణానికి ప్రాముఖ్యత ఉంటుంది. గ్రహణం కనిపిస్తే దేవాలయాలు మూసేసి పూజలు నిలిపి వేస్తారు. దీన్ని సూతక్ కాలంగా పరిగణిస్తారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం లోకానికి వెలుగునిచ్చే సూర్యుడిని రాహువు మింగేస్తాడు. దీంతో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం కేవలం అమావాస్య సమయంలో మాత్రమే ఏర్పడుతుంది. ఈ సందర్భంగా సూర్యగ్రహణం రోజున ఏ ఏ పనులు ఖచ్చితంగా చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదనే అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఎనిమిదిన రాత్రి తొమ్మిది గంటలకు గ్రహణం ప్రారంభమై మరుసటి రోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుంది. సూర్యగ్రహణ ప్రభావం ఎక్కువగా ప్రెగ్నెన్సీ మహిళలపైన ఉంటుందని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ సమయంలో గర్భిణులు ఖచ్చితంగా అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గ్రహణం పట్టడానికి ముందే ప్రతి ఒక్కరూ భోజనం చేయాలి. గ్రహణ సమయంలో వంటగదిలో ఏ పనులు చేయకండి. ముఖ్యంగా గ్రహణం సమయంలో ఆహారం మాత్రం వండకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకూడదు. ఇలా చేయడం వల్ల మనిషి జీర్ణశక్తి బలహీన పడుతుందని చెప్తారు. దీని కారణంగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. గ్రహణకాలంలో పదునైన వస్తువులను తాకకండి. అలాగే దేవుడి విగ్రహాలను తాకరాదు. గ్రహణ సమయంలో చెట్లను కూడా తాకరాదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణ సమయంలో శుభకార్యాలు చేయడం నిషిద్ధం. సూర్యగ్రహణం సమయంలో ఇంటి నుండి బయటకు రాకుండా ఉండడం మంచిది. అంతేకాదు, సూర్యగ్రహణాన్ని నేరుగా కళ్లతో చూడకూడదు. సూర్యగ్రహణం సమయంలో పూజలు చేయకూడదు. ఇల్లువాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. గ్రహణం రోజున మీ ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. గ్రహణం రోజున మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వేయకూడదు. గ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయని కొందరి నమ్మకం. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయడం అంత మంచిది కాదట. గ్రహణం సమయంలో ఇంట్లో వండిన ఆహార పదార్థాలలో తులసి ఆకులను లేదా గరికను వేయాలి. ఇలా చేయడం వల్ల గ్రహణం సమయంలో ఆహారం కలుషితం కాకుండా ఉంటాయి. సూర్యగ్రహణం సమయంలో జుట్టు, గోర్లు కత్తిరించడం మానుకోవాలి. ఈ సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఇంట్లో ఎవరితోనూ గొడవపడకండి. ఎందుకంటే గ్రహణ సమయంలో కుటుంబ సభ్యులతో వివాదాలు పడితే పూర్వీకుల ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉండదు. గ్రహణ సమయంలో బట్టలను ఉతకకూడదు. వీలైనంతవరకు కోపానికి దూరంగా ఉండాలి. ఒకవేళ ఎవరిపైనైనా కోపం తెచ్చుకుంటే రాబోయే పదిహేను రోజులు మీకు ఇబ్బంది కలుగుతుంది. గ్రహణ సమయంలో భార్యాభర్తలు శారీరక సంబంధానికి దూరంగా ఉండాలి. ఈ సమయంలో శారీరక సంబంధం నుండి పుట్టిన బిడ్డకు జీవితాంతం అనేక సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు గ్రహణం తర్వాత మీ ఇంట్లోని పూజ గదిలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. గ్రహణ సమయంలో సూర్య భగవానుడిని ధ్యానిస్తే సూర్యుని విశేష అనుగ్రహం వల్ల మీకు రాజయోగం వరిస్తుంది. గ్రహణం సమయంలో హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున మాంసం, మద్యం, మాంసం వంటి ఆహార పదార్థాల జోలికి వెళ్లకూడదు. సూర్యగ్రహణం రోజున ఆరు కొబ్బరికాయలను తీసుకుని వాటిపై ఉండే జుట్టును తీసి ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. సూర్యగ్రహణం పూర్తయిన వెంటనే ముందుగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్లిపోతాయి. గ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మా ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంట్లోని ప్రతిచోటా పసుపు నీళ్లను చల్లడం మంచిది. సూర్యగ్రహణం ముగిసిన వెంటనే ముందుగా ఇంట్లో ఉన్న తులసి మొక్కపై గంగాజలం చల్లి శుద్ధి చేయాలి. అలాగే గ్రహణం పూర్తయిన వెంటనే మీ పూజ గదిలో గంగాజలం చల్లి దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రహణం ప్రభావం వల్ల ఏర్పడిన నెగటివ్ శక్తి అంతా తొలగిపోతుంది. చాలా మంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలు దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అయితే గ్రహణము పూర్తి అయిన తరువాత మన ఇంటికి కట్టిన గుమ్మడికాయ శక్తిని కోల్పోతుంది కాబట్టి గ్రహణ అయిపోగానే కొత్త గుమ్మడికాయ కట్టుకోవాలి. అలాగే గ్రహణం పూర్తి అయిన తర్వాత దానధర్మాలు చేయడం వల్ల చాలా పుణ్యఫలితం దక్కుతుంది. రాగి పాత్రలు, గోధుమలు, శనగలు, ఉప్పు, బెల్లం తదితర వాటిని దానం చేస్తే మంచిది. గ్రహణం రోజున పంచదార దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. గ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఆవులకు పచ్చి గడ్డి వేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. ఈ ఏడాది వచ్చే తొలి సూర్యగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి ఇబ్బందులు పెరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. వృశ్చిక రాశి, తులారాశి మరియు వృషభరాశి వారికి సూర్యగ్రహణ ప్రభావం వల్ల శుభంగా పరిగణించబడుతుంది. ఈ రాసుల వారికి గ్రహణ సమయం కష్టంగా ఉంటుంది. ఉద్యోగం చేసే చోట ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. మానసిక ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఖర్చులు కూడా పెరుగుతాయి. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. అనవసర కలహాలకు దూరంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.